ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఈ ప్రత్యేక కథనం. మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం జీవితం అందరికీ ఆదర్శం. గొప్ప కలలు కనండి అని పిల్లల నుంచి పెద్దల వరకు ఉద్బోధించిన ఏపీజే అబ్దుల్ కలాం భారతదేశంలో జన్మించిన అతి కొద్ది మంది గొప్ప శాస్త్రవేత్తల్లో ఒకరు. ఆయన పూర్తి పేరు అవుల్ ఫకీర్ జైనులాబుద్దీన్ అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం 1931 అక్టోబర్ 15వ తేదీన తమిళనాడు రాష్ట్రం రామేశ్వరంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఆషయమ్మ జైనులాబుద్దీన్, జైనులాబుద్దీన్ మరకయార్. మధ్యతరగతి ముస్లిం కుటుంబంలో జన్మించిన ఆయన 1958లో మద్రాస్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత ఆయన డిఆర్డిఓలో ఒక విఫలమైన హోవర్ క్రాఫ్ట్ ప్రాజెక్టులో పనిచేయడానికి చేరారు. తర్వాత భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోలో పనిచేశారు. అక్కడ ఆయన ఇతర శాస్త్రవేత్తలతో కలిసి ఎన్నో కృత్రిమ ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగించారు. 1982లో ఆయన డిఆర్డిఓ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టి గ్రేడెడ్ మిసైల్పై దృష్టి పెట్టారు. అగ్ని, పృథ్వీ క్షిపణి మిసైళ్లను అభివృద్ధి చేసి ప్రయోగించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. దేశానికి తొలి మిసైల్ను అందించిన ఘనత ఆయనదే. అందుకే ఆయనను మిసైల్ మ్యాన్ అని పేరు వచ్చింది. అబ్దుల్ కలాం కృషి ఫలితంగా 1998లో పోఖ్రాన్ అణు పరీక్షలు విజయవంతంగా పూర్తయ్యాయి. దీంతో భారతదేశాన్ని అణ్వస్త్ర రాజ్యాల సరసన చేర్చిన ఘనత ఆయనకు దక్కింది. అబ్దుల్ కలాంకు 1981లో పద్మభూషణ్, 1990లో పద్మవిభూషణ్, 1997లో భారతరత్న పురస్కారాలు లభించాయి. దేశంలోనే దాదాపు 30 విశ్వవిద్యాలయాలు ఆయనకు గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశాయి. గత ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో భారత రాష్ట్రపతిగా ఆయన ఎన్నికయ్యారు. అబ్దుల్ కలాం జీవితాంతం బ్రహ్మచర్యంతోనే జీవించారు. మద్యపానానికి ఆయన పూర్తి వ్యతిరేకి. వ్యక్తిగత క్రమశిక్షణ ఆయనకి ప్రాణంతో సమానం. అబ్దుల్ కలాం దృష్టిలో అన్ని మతాలు ఒకటే. ఆయన ఖురాన్తో పాటు భగవద్గీతను కూడా చదివేవారు. ఆయన Wings of Fire, Scientist to President లాంటి ఎన్నో పుస్తకాలు రాశారు. ఏపీజే అబ్దుల్ కలాం 84 సంవత్సరాల వయసులో జూలై 27, 2015లో మరణించారు. షిల్లాంగ్లో ఐఐఎంలో విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఆ సమయంలో ఆయన హఠాత్తుగా ప్రసంగం మధ్యలోనే కుప్పకూలిపోయారు.